Praise the Lord. ఈరోజు మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయం 19వ వచనం. ఆ తీర్పు ఇదే, వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున వారు వెలుగుని ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. తమ క్రియలు చెడ్డవని ఎలా తెలుస్తుందంటే, ఒక దైవజనుడు లేదంటే ఒక మతంలో ప్రావీణ్యం పొందినవాడు, ఒక పీఠాధిపతి అయినా సరే, లోకంలో గొప్ప స్థానంలో ఉన్న వ్యక్తి అయినా సరే, అతని నోటి మాటల నుంచి మనం తెలుసుకొనగలము. అతని ప్రవర్తన నుంచి, అతని క్రియల ఫలం నుంచి మనం తెలుసుకోగలము. అతని నోటి మాటల నుంచి మనం దూషణ మాటలు పలుకుతున్నాడా, పోక్రి మాటలు, లోక సంబంధమైన విషయాలు చెప్తా ఉన్నాడా, లేదా ఆత్మీయ సంబంధమైన విషయాలు చెప్తున్నాడా మనకు తెలుస్తుంది. మేలు చేయవాడు దేవుని సంబంధి, పరిశుద్ధత కలిగి ఉంటాడు, పవిత్రత కలిగి ఉంటాడు, ఇతరులను ప్రేమిస్తాడు. ఎందుకనగా మనుషులు దేవుని యొక్క తన స్వరూపము చేత చేయించుకున్నవాడు కనుక అతన్ని దూషించడు, విమర్శించడు, కానీ ప్రేమ స్వభావం చూపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువాన్ని పరిపూర్ణంగా తెలుసుకున్న వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభు ఆత్మ స్థితిలో నడుచుకున్న వ్యక్తి ఇతరులను ప్రేమించే వ్యక్తిగా ఉంటాడు. పౌలు ఒకప్పుడు సౌలుగా మారినప్పుడు దూషించేవాడు, ఇతరులను హింసించేవాడు, తను తెలుసుకున్న మతాన్ని కోసం ఎంతకైనా తెగించేవాడు. కానీ అందరూ సంఘమంతయు ఆయన నిమిత్తమే ప్రార్థన చేసినప్పుడు అతని యొక్క జీవితాన్ని దేవుడు మార్చినట్లుగా మనం చూశాం. సౌలును పౌలుగా మార్చిన తర్వాత ఎంత కనికరం పొందుకున్నాడు, ఎంత తగ్గించుకున్నాడు, తన నోటి మాటతో ఇతరులను రక్షించాలనే భావన కలిగి ఉన్నాడు, నరకంలో నుంచి తప్పించాలనే ఆలోచన కలిగి ఉన్నాడు. నీవు నేను కూడా ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు వెలుగులోనికి వచ్చిన తర్వాత, వెలుగు మన మీద ప్రకటించబడిన తర్వాత మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఇతరులను తప్పుడు మార్గంలో నుంచి, నరకాన్ని నుంచి తప్పించాలని, వాళ్ళని వెలుగులోనికి తీసుకుని రావాలని తపన కలిగి ఉంటాము, పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉంటాము. ఎప్పుడైతే పౌలును బర్నబాను దేవుని చిత్తం నెరవేర్చడం కోసం వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి లోకంలోనికి పంపించినప్పుడు దేవుడు వారి ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యకాలు జరిగించాడు, స్వస్థతలు కలిగించాడు. ఈనాడు మనం స్వలాభం కోసం ఇతరులను మన సొంత లాభం కోసం మనం వాడుకుంటున్నామా, లేదంటే వారి దగ్గర నుంచి ఏదైనా ప్రతిఫలం ఆశించి మనం పనిచేస్తున్నామా, లేదంటే నరకంలో నుంచి తప్పించాలని ఆశ కలిగి ఉన్నామా? ధనవంతుడైతే నరకంలో యాతన పడి అప్పుడు వేడుకొనుచున్నాడు. లాజరు రక్షణ పొందుకున్నాడు కనుకనే పరలోక రాజ్యంలోకి చేర్చుకునే అనుభవం పొందుకున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఎంతమందినైతే అంతమందిని వెలుగులోనికి నడిపించాలని, వారిని తప్పుడు మార్గం నుంచి, తప్పుడు బోధల నుంచి తప్పించాలని దేవుడి మాటల ద్వారా సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.